ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం.
2019 అసెంబ్లీ ఎన్నికల వరకు జరిగిన పరిణామాలలో ఘన విజయం సాధించిన ప్రస్తుత దర్శి శాసనసభ్యులు డాక్టర్ మద్దిశెట్టి వేణుగోపాల్ ప్రస్తుత ప్రకాశం జిల్లాలో మారుతున్న రాజకీయ సమీకరణల దృష్ట్యా దర్శి నియోజకవర్గ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా మాజీ శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి ఇవ్వడంతో సిట్టింగ్ ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ మాత్రం ఏది ఏమైనా తాను దర్శి నుండి పోటీ చేస్తాను అన్న మాటలతో తనకు ఈ నియోజకవర్గంలో ఉన్న అన్ని సామాజిక వర్గాలకు సంబంధించిన తన ముఖ్య అనుయాయులతో చెప్పడం ఆంతర్యం ఏమిటని అటు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఇటు ప్రధాన ప్రతిపక్ష పార్టీ తెలుగుదేశం కూటమి జనసేన పార్టీ దర్శి నియోజకవర్గ నాయకులు మల్లగుల్లాలు పడుతున్నారు. ఈ నేపథ్యంలో కొద్దిగా ఆసక్తికరంగా గత 2 దశాబ్దాల దర్శి అసెంబ్లీ రాజకీయాలను పరిగణలోకి తీసుకుంటే 2004లో ప్రధాన పార్టీలైన తెలుగుదేశం పార్టీ తరపున కదిరి బాబురావు, కాంగ్రెస్ పార్టీ తరపున సానికొమ్ము పిచ్చిరెడ్డి బరిలో ఉండగా ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన బూచేపల్లి సుబ్బారెడ్డి అనూహ్యంగా విజయం సాధించారు. ఈ ఎన్నికలలో కదిరి బాబురావు తెలుగుదేశం పార్టీ అధిష్టాన ఆదేశాల మేరకు బలవంతంగా దర్శి నియోజకవర్గానికి రావడంతో స్థానిక ఆ పార్టీకి ప్రధాన సామాజిక వర్గానికి జరిగిన సంఘటనలు ఫలితంగా సమన్వయ లోపంతో బూచేపల్లి సుబ్బారెడ్డి విజయం సాధించారు అన్నది అందరికీ తెలిసిందే. ఇదే క్రమంలో 2009లో జరిగిన దర్శి అసెంబ్లీ ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ తరపున మన్నెం వెంకట్రమణ, కాంగ్రెస్ పార్టీ తరపున బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, ప్రజారాజ్యం పార్టీ తరపున మద్దిశెట్టి వేణుగోపాల్ ఎన్నికల బరిలో ఉన్నారు. కాగా అప్పుడు జరిగిన కొన్ని సంఘటనలకు ఫలితంగా దర్శి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ఉంటున్న కాపు సామాజిక వర్గం వేణుగోపాలకు వెన్నుదన్నుగా నిలిచింది. ఈ పరంపరలో సాగిన రాజకీయ పోరాటంలో 2014 ఎన్నికలలో దర్శిలో తెలుగుదేశం పార్టీ తరపున సిద్ధా రాఘారావు గెలుపొందడం, అధికారంలోకి తెలుగుదేశం పార్టీ రావడం జరిగింది. కొద్దిగా నిశితంగా పరిశీలిస్తే 2004 మరియు 2009 ఎన్నికలలో బూచేపల్లి కుటుంబం గెలవడంలో దర్శి మాజీ శాసనసభ్యులు స్వర్గీయ బూచేపల్లి సుబ్బారెడ్డి ఎలాంటి చాణక్య చతుర్విధ పటిమను పాటించి తన గెలుపునకు, తన కుమారుడి శివప్రసాద్ రెడ్డి గెలుపునకు పాటుపడ్డారో అప్పటి దర్శి నియోజకవర్గ రాజకీయ విశ్లేషకులు సైతం విస్మయం చెందే విధంగా నిలిచిపోయింది అనడంలో సందేహం లేదు.
విచిత్రం ఏమిటంటే 2009లో ప్రజారాజ్యం పార్టీ తరపున పోటీ చేసిన మద్దిశెట్టి వేణుగోపాల్ ఆయనకు పోటీ బరిలో దిగి గెలిచిన బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి 2019 ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున దర్శి నియోజకవర్గం దిశ నిర్దేశులుగా ఉండి మద్దిశెట్టి వేణుగోపాల్ అభ్యర్థిగా పోటీ చేయగా ఆయనకు మద్దతుగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఉండి దర్శి చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఘన విజయాన్ని రికార్డు చేసుకున్నారు. అనంతరం అనతి కాలంలోనే వీరి ఇద్దరి మధ్య ఊహించని ఆధిపత్య పోరాటం జరిగింది. అందుకు వారి వారి సామాజిక వర్గాలలో కొంతమంది అజీర్తులు వీరిద్దరి సాన్నిహిత్యాన్ని జీర్ణించుకోలేక వారి ఎడబాటుకు కారణమయ్యారన్నది నిశితంగా పరిశీలిస్తున్న రాజకీయ విశ్లేషకుల వాదన. ఏది ఏమైనా 2009 నుండి 2023 వరకు సాగిన దర్శి నియోజకవర్గ రాజకీయాలలో వైఎస్ఆర్ కుటుంబంతో బూచేపల్లి కుటుంబానికి ఉన్న సాన్నిహిత్యం వలన బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి ఇచ్చిన ప్రాధాన్యత మద్దిశెట్టి వేణుగోపాలకు లభించలేదన్నది బహిరంగ సత్యమే అన్నది స్థానిక రాజకీయ విశ్లేషకుల మాటలు. ప్రధానంగా ఈ జరగనున్న దర్శి అసెంబ్లీ ఎన్నికల బరిలో తాను ఉన్నాను అన్న మద్దిశెట్టి వేణుగోపాల్ మనోగతం, భవిష్యత్ కార్యాచరణ ఈ వారంలో తను అనుయాయులతో, తన అభిమాన నాయకులతో చర్చిస్తారని, ఇది దర్శి అసెంబ్లీ ఎన్నికల పరిణామాలకు ఎలా దారితీస్తుందోనన్న ఆలోచన జిల్లా రాజకీయ విశ్లేషకులు గణాంకాలు వేస్తున్నారు.